కోటి ఏకాదశి అంటే ఇది చాలా ప్రత్యేకమైన ఏకాదశి తిథి. ఆ, సాధారణంగా ముక్కోటి ఏకాదశి రోజున భక్తులు ఆ, ప్రత్యేక పూజలు, ఉపవాసాలు, మార్పడల ఆచరణలు చేస్తారు. విష్ణువు యొక్క ముఖ్యమైన అవతారాలు తొమ్మిది ఉన్నాయి. వీటిని దశావతారాలు అంటారు. ఆ, మొదటిగా మత్స్య అవతారం, తర్వాత కుర్క్షిపి, ఆ, వామన అవతారం, నరసింహ అవతారం, వరాహ అవతారం, పరశురామ అవతారం, రామ అవతారం, కృష్ణ అవతారం మరియు కల్కి అవతారం. ప్రతి అవతారం ఒక నిర్దిష్ట కాలంలో నిర్దిష్ట కారణాల కోసం వచ్చినది. వైకుంఠ ఏకాదశిని భక్తులు ముఖ్యంగా విష్ణు ఉపాసనకు సంబంధించిన ఒక అత్యంత పవిత్రమైన దినంగా నిర్వహిస్తారు. ఇది సాధారణంగా పౌర్ణమి నాడు డిసెంబర్ జనవరి మధ్యలో వచ్చే సమయంలో జరుగుతుంది. ఈ రోజున ఉపవాసం ఉండటం, విష్ణువు పూజించడం, మంత్రజపం చేయడం వంటి కార్యక్రమాలు చేస్తారు. దీనివల్ల భక్తులకు ఆధ్యాత్మిక శాంతి, విష్ణు కృప మరియు పాపాల నుంచి విముక్తి కలుగుతాని నమ్మకం. ఇది భక్తి బలాన్ని పెంచి మనస్సుకు మోక్ష మార్గాన్ని చూపుతుందని విశ్వసిస్తారు. వైకుంఠ ఏకాదశి రోజు వెంకటేశ్వర స్వామి దర్శనం ఎంతో ముఖ్యంగా భావిస్తారు. ఈ రోజున స్వామి దర్శనం పొందడం వలన భక్తులకు చాలా ప్రత్యేకమైన ఆధ్యాత్మిక అనుభూతి కలుగుతుంది. ఆ రోజు స్వామి ఆలయంలో ప్రత్యేక పూజలు, ఉత్సవాలు జరుగుతాయి. అందులో పాల్గొన్నప్పుడు భక్తులకు శాంతి, సంపద మరియు పాపాల నుంచి విముక్తి లభిస్తాయని నమ్మకం. అందుకే ఈ దినం స్వామి దర్శనంతో మరింత పవిత్రంగా ఉంటుంది. వైకుంఠ ఏకాదశి రోజున కొన్ని నిర్దిష్టమైన పనులు చేయకుండా ఉండటం కూడా ముఖ్యమే. ఉదాహరణకు ఆ రోజున మాంసాహారం తీసుకోవడం, మద్యం సేవించడం లేదా అన్యాయంగా మాట్లాడడం వంటి విషయాలు చేయకూడదు. అంతేకాకుండా ఈ రోజున శరీరానికి ఎక్కువ బరువులు తీసుకోవడం లేదా కఠినమైన శారీరక పనులు చేయడం కూడా నమ్మకం ప్రకారం మంచిది కాదు. విష్ణువు అవతారాల్లో ప్రతి ఒక్కటి ప్రత్యేకమైనదే. కానీ రామ అవతారం మరియు కృష్ణ అవతారం చాలా ప్రాముఖ్యమైనవి. ఆ, రామ అవతారం ధర్మాన్ని ప్రతిబింబిస్తూ, కృష్ణ అవతారం భక్తి మరియు జ్ఞానాన్ని ప్రతినిధిగా నిలుస్తాయి. అందుకే వీటిని చాలా ముఖ్యమైన అవతారాలుగా పరిగణిస్తారు. వెంకటేశ్వర స్వామి అనేది తిరుపతిలోని ప్రసిద్ధమైన దేవుడు. ఆ, వారు అన్నమయ్య కాలం నుండి భక్తులకు ఎంతో ప్రియమైన దేవత. ఆయన విష్ణువు యొక్క అవతారంగా భావిస్తారు. తిరుపతి బాలాజీ అని కూడా ఆయనను పిలుస్తారు.